ఫ్రెండ్స్, ఈ modi రిటైర్మెంట్ కోసం ఎవరు తహతహలాడుతున్నారు? ఇది ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్. అసలు బీజేపీ వాళ్ళు మోదీని పక్కకు దింపడానికి ట్రై చేస్తున్నారా, లేదా ఇది congress పగటి కల అనేది మనమందరము ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇప్పుడు congress సోషల్ మీడియాలో modi రిటైర్ కావాలని విపరీతమైన ఇంటర్వ్యూలు, బీజేపీ పవర్లో రాదని ఒక అలావుద్దీన్ ఖిల్జీ అంటే ఒక అంటే ఇమాజినేషన్ కూడా తట్టని లాజిక్ అలాంటివి క్రియేట్ చేస్తున్నారు. మనము గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, modi ఎందుకు దిగాలి, modi దిగవలసిన అవసరం ఏముంది, modi దిగకుంటే ఏమవుతుంది? ఈ మూడు క్వశ్చన్లు ఉన్నాయి. అయితే modi ఎందుకు దిగాలి అంటే దిగడానికి కారణాలు ఏమీ లేవు. ఈసారి బీజేపీ గెలిచిందంటే modi ఇంకా 5 ఏళ్ళు ఈజీగా పవర్లో ఉండొచ్చు. అయితే modi దిగే అవసరమే లేదు. ఆయన కాళ్ళు చేతులు బ్రెయిన్ మంచిగా పనిచేస్తున్న నాడు modi తన పాలన కొనసాగించవచ్చు. బీజేపీ కాన్స్టిట్యూషన్ చేంజ్ చేసైనా modi కొనసాగుతాడు, దాంట్లో ఏ డౌట్ లేదు. అది congress వాళ్ళకు కూడా తెలుసు. అంటే modi గట్టిగా ఉన్నంత వరకు ఆయన పని చేయగలడు, ఆయనే ప్రధానమంత్రిగా ఉంటాడు అని congress వాళ్ళకు కూడా గట్టి నమ్మకమే ఉంది. కానీ తమ వంతు తాము కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఏమంటే modi రిటైర్మెంట్ టైం వచ్చేసింది, modi పని అయిపోయింది, బీజేపీలో modi వెనుక కుట్రలు జరుగుతున్నాయి, నెక్స్ట్ కాబోయే ప్రధానమంత్రి amit shahనా లేదా యోగి ఆదిత్యనాథ అనే పనికి మాలిన ఒక డిబేట్ని ఎత్తి modi క్యాంపులో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి కొత్త ఆశలు రేకెత్తించి ఇప్పుడు రాబోయే modi ప్రభుత్వాన్ని అస్థిరపరిచే పనిలో congress సోషల్ మీడియా బిజీగా ఉంది.
ఇప్పుడు మనం అవసరానికి చూసుకున్న బీజేపీకి modi కొనసాగితేనే లాభం, కానీ modi దిగిపోతే బీజేపీ కూడా చాలా బలహీన పడుతుందని బీజేపీకి కూడా తెలుసు. సో వీల్ చైర్లోనైనా modiని కొనసాగిస్తారు, కానీ modiని మధ్యంతరంగా అనుకోకుండా దింపే అవసరం బీజేపీకి లేదు. ఆ సాహసం బీజేపీ కూడా చేయదు. ఎందుకంటే modiని రీప్లేస్ చేసే పర్సన్ ఇంకా బీజేపీ ఎన్నుకోలేదు కాబట్టి. ఏ రోజు బీజేపీ modiని రీప్లేస్ చేసే క్యాండిడేట్ని ఎన్నుకుంటుందో ఆ రోజే బీజేపీకి అంటే modiని ఎక్కడ పెట్టాలి అనే ఒక ప్లాన్ కూడా ఉంటుంది. దాని ప్రకారమే బీజేపీ వెళుతుంది. కానీ ఇప్పుడు congress సోషల్ మీడియాలో జరిగే ప్రచారానికి ఏ దమ్ము లేదు, ఏ లాజిక్కు లేదు. అది కాకుండా వాళ్ళు చెప్పకని చెప్తున్నారు వచ్చే ప్రభుత్వం modiదే అని. అంటే modi ఉండకూడదు, బీజేపీ ఉండాలి అంటే బీజేపీ ఉంటుందని congress నోటితోనే congress వాళ్ళే ప్రచారం చేసినట్టు అర్థం. ఇది ఒక రకమైన హాస్యాస్పదమైన ఒక ప్రచారము. యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్కి సరిపోతాడు కానీ ప్రధానమంత్రిగా సరిపోడు. ఇది Manchi maargam అనాలిసిస్. యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్కి సరిపోతాడు కానీ ప్రధానమంత్రి స్థాయికి సరిపోడు. amit shah హోమ్ మినిస్టర్కి సరిపోతాడు కానీ ప్రధానమంత్రి స్థాయికి సరిపోడు. గడ్కరీ తన మినిస్ట్రీ బాగా చూసుకుంటాడు కనుక, కానీ తన హెల్త్ పరంగా చూస్తే ప్రధానమంత్రి సీటుకు పనికిరాడు. కనుక ఈ ముగ్గురు పక్కన పెడితే బలమైన లీడర్ బీజేపీలో ప్రస్తుతం లేడు కనుక మనం ఈ ముగ్గురిని పక్కన పెట్టినాక నాలుగో వ్యక్తి వస్తాడు అని అనుకోవచ్చు, రావచ్చు కూడా. ఎప్పుడు వస్తాడు అంటే modi ప్రెసిడెంట్ అయినప్పుడు ఒక వీక్ ప్రధానమంత్రిని modi చూస్ చేసి అక్కడ పెట్టి ప్రెసిడెంట్గా ఉంటూ తన లేదా బీజేపీ ప్రెసిడెంట్గా ఉండైనా తన పాలన కొనసాగిస్తాడు అనే ఒక ప్రచారం కూడా ఉంది. అంటే modi తిరిగి బీజేపీ ప్రెసిడెంట్ కావచ్చు, లేదా దేశానికే ప్రెసిడెంట్ అయి ఇండైరెక్ట్గా తన పార్టీని రిమోట్ కంట్రోల్తోని నడిపించవచ్చు అనే ప్రచారం ఉంది. దానికోసం సరి అయిన క్యాండిడేట్ని బీజేపీ ఆల్రెడీ వెతుకుతుంది. వన్స్ బీజేపీ ఆ క్యాండిడేట్ని వెతకంగానే congress సోషల్ మీడియాకు తప్పకుండా తెలియజేస్తారు. అంతవరకు congress social media ఇలాంటి దుష్ప్రచారాలు చేసినా, ఇలాంటి పనికి మాలిన ప్రచారం చేసినా బీజేపీ పవర్లో వస్తుంది, modi ప్రధానిగా ఉంటాడు. రాబోయే రోజులు బీజేపీ వాళ్ళకే తెలియవు కనుక congress వాళ్ళు ఊహించి ఇలాంటి ప్రచారాలు మానుకోవాలని తెలియజేస్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.